ఆఫీస్ ఓపెనింగ్ సందర్భంగా మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు మరొకసారి వందనాలు, శుభాభివందనాలు తెలుపుతూ, ఈరోజు రాజకీయంగా నేను అందోల్ నియోజకవర్గము రేగోడ్ మండల్ రేగోడ్ గ్రామవాసిని, మాజీ సర్పంచ్ను. 1995 నుండి 2000 వరకు నేను సర్పంచ్గా చేసి ఎన్నో కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలకు ఇది చేసినాం. ఈరోజు మా నియోజకవర్గం అందోల్ నియోజకవర్గానికి వన్నె తెచ్చిండు అంటే శిలారపు దామోదర్ రాజనరసింహ గారి ఫాదర్ నేతృత్వం, స్వర్గీయ రాజనరసింహ గారు, వారి కుమారుడైనటువంటి ఈనాటి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి damodar raja narasimha గారి నేతృత్వంలోనే ఎన్నో రాజకీయంగా కానివ్వండి, సామాజిక కానివ్వండి, ఆర్థికంగా కానివ్వండి, ఈరోజు కాన్స్టిట్యున్సీకి వన్నె తెచ్చి మన రాష్ట్ర చరిత్ర పుటల్లో నిలిచిపోయినటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి. అభివృద్ధి అంటేనే అందోళన, అందోళన అంటేనే అభివృద్ధి అన్న దానికి మారుపేరుగా తీసుకొచ్చినటువంటి ఘనత ఆయనది. గతంలో ఆయన వాళ్ళ తండ్రి గారు కానివ్వండి, ఈయన కానీ చేపట్టినటువంటి వివిధ పదవులకు తను సార్థకతను చేకూర్చి మా అందోల్ నియోజకవర్గాన్ని విద్య, వైద్య, వ్యవసాయ పరంగా అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోయేటటువంటి కృషి చేసిండు. కృషి వరుడు. ఆయన చేసినటువంటి అభివృద్ధి నీటిపారుదలలో సింగూరు కాలువ నీటిని మా అక్కడ ఉన్నటువంటి చెరువులు కుంటల్లోకి ఇచ్చి టోటల్ నియోజకవర్గానికి వ్యవసాయపరంగా ఎంతో అభివృద్ధి చెందేటట్టు చేసినటువంటి ఘనకీర్తి ఆయనదే. మళ్ళీ లిఫ్ట్ ఇరిగేషన్ పథకాలు మా దగ్గర ఉన్నటువంటి, మా గ్రామానికి దగ్గర ఉన్నటువంటి బోరంచ అమ్మవారి ఎత్తిపోతల పథకము, రాయకోడ్లో ఎత్తిపోతల పథకము, ఇవన్నిటి కూడా ఆనాడు ఆయన అందోల్లో 115 రోజులు దీక్ష చేసి అకుంఠిత దీక్షతో ఇది చేసి తర్వాత వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన వెంటనే అతని ముఖ్యమంత్రిని మెప్పించి ఒప్పించి మా పక్కనే ఉన్నటువంటి సింగూరు జలాల నుంచి మాకు నీరు కావాలన్నటువంటి పోరాటం చేసి సాధించి ఈ నీటి వసతి కల్పించినటువంటి ఘనత ఆయనకు దక్కింది. అదేవిధంగా మాకు విద్యాపరంగా చూస్తే సుల్తాన్పూర్, చౌట్కూరు దగ్గర ఉన్నటువంటి సుల్తాన్పూర్లో జేఎన్టీయూ కళాశాలను ఏర్పాటు చేయటం, మళ్ళీ విద్య వైద్య అగ్రి పాలిటెక్నిక్ ఫర్ ఉమెను, అదేవిధంగా ఈరోజు ప్రస్తుతం నర్సింగ్ కాలేజ్ ఓపెన్ చేయటం, మళ్ళీ పాలిటెక్నిక్ కాలేజ్ ఓపెన్ చేయటం, వట్పల్లిలో 30 పడకల ఆసుపత్రికి ఇది చేయటం, ఈ విధంగా ఎన్నో విధమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలను సామాజికంగా, ఆర్థికంగా, మళ్ళీ అక్కడ ఉన్నటువంటి మా ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అంబులెన్స్కు ఏర్పాటు చేయటం, ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలను తీసుకొని ముందుకు పోతున్నాడు. అదేవిధంగా టూరిజం, సింగూరు టూరిజానికి ప్రాముఖ్యత చెందాలి, సింగూరు పరిసర ప్రాంతాలు ఎంతో విధంగా ఉంటుందని చెప్పి నియర్ బై హైదరాబాద్కు నియర్ బై ఉంటుందని దాన్ని ఒక టూరిజం హబ్గా కూడా చేయాలని తీర్చిదిద్దాలన్నట్టు అదో సంకల్పం. ఆయన హయాంలోనే ఎంఆర్ఎఫ్లో కొన్ని వందల మందికి ఉద్యోగాలు ఇప్పించి ఎన్నో కుటుంబాలకు చేయూతనిచ్చేటువంటి ఘనత ఆయనది. అదేవిధంగా ఆయన చేపడుతున్నటువంటి వివిధ కార్యక్రమాలు యువతకు స్ఫూర్తినిచ్చేటటువంటిది. ఇప్పుడు ఇండస్ట్రియల్ హబ్ కూడా చేయాలని అల్లాదూరి చౌరస్తా కానివ్వండి, పుల్కల్ చౌరస్తా కానివ్వండి, చౌట్కూరు దగ్గర కానివ్వండి, ఆయన మధ్యలో ఎంతసేపు అభివృద్ధి అభివృద్ధి అనే కాంక్షతోనే ముందుకు పోతున్నాడు. కాబట్టి ఆయనకు నిజంగా మా కాన్స్టిట్యున్సీ నుంచి అందరం రుణపడి ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఇదే విధంగా ఇంకా కాన్స్టిట్యున్సీని అభివృద్ధి పథంలో చేయడానికి కార్యకర్తలుగా మేమందరం కంకణబద్ధులమై ఆయనకు వెంట సైనికుల్లాగా ముందుండి మేము కూడా ఆయనకు ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, అదే స్ఫూర్తితో ముందుకు సాగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!